హాయ్ అండి, hello, welcome back to Bhargavi Teluginti vantalu and vlogs. Friends, ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి uppal shilparamam vlog అండి. మేమైతే uppal అయితే వెళ్ళాము shilparamamకి. ఇక్కడ వచ్చేసి టికెట్స్ అయితే తీసుకుంటున్నామండి. పెద్దవాళ్ళకి టికెట్ వచ్చేసి 40 రూపీస్ ఈచ్ వన్ అన్నట్టు, చిన్నపిల్లలకైతే 20 రూపీస్ అండి. ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది, బోటింగ్ కూడా 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి మేము 7 కలా అయితే వచ్చేసాము. 8కి అయితే క్లోజ్ అయిపోతుందండి. మధ్యాహ్నం 12 నుంచి 8 వరకు అయితే ఉంటుంది. కానీ సాయంత్రం 5 ఎండ మొత్తం తగ్గిన తర్వాత 5 కలా వచ్చి 8 వరకు ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సాయంత్రం పూటే లొకేషన్ మాత్రం ఫొటోస్ కానీ అవి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఆఫ్టర్నూన్ వచ్చినా కూడా ఎండ ఉంటుంది కాబట్టి అంత ఎంజాయ్ అయితే చేయరు. ఈవినింగ్ అయితే పిల్లలతో పాటు వస్తే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి మేమైతే 7 కలా వచ్చేసాము. 1 అవర్ అయితే ఉన్నామండి లోపల. మేము వచ్చేసి సాటర్డే అయితే వెళ్ళామన్నట్టు. ఇక ఆ రోజు కల్చరల్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. సాటర్డే సండే అయితే ప్రోగ్రామ్స్ ఉంటాయి ఇక్కడ, చాలా బాగుంటాయండి. చిన్న చిన్న పిల్లలు భరతనాట్యం కానీ కూచిపూడి కానీ అవి చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది చూడటానికి కూడా. మేము వెళ్ళే టైంకి అప్పుడు ప్రోగ్రామ్ అనేది అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ప్లే గ్రౌండ్ చాలా పెద్దగా ఉంటుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేయొచ్చు. వెరైటీస్ వెరైటీస్ ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి అయితే. అలాగే పెద్దవాళ్ళకు కూడా ఉంటుందండి ఇక్కడ ఉయ్యాలలు కానీ అవి కూడా చాలా బాగుంటుంది. అలాగే మొత్తం గ్రీనరీ ఇలా మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది. సాయంత్రం పూట అయితే మనం ప్రశాంతంగా కూర్చొని మామూలు ఫ్యామిలీ పిక్నిక్ టైపు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మేమైతే ఇక లేట్ అయ్యి 7 అయిపోయింది కదా అని చెప్పేసి అని డైరెక్ట్గా ప్రోగ్రామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నట్టు. ఇక్కడ అప్పటికి మేము వెళ్ళేసరికి ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. చిన్న చిన్న పిల్లలు భరతనాట్యం నేర్చుకొని ఇక్కడైతే ప్రోగ్రామ్ చేస్తున్నారు అన్నట్టు. ఏదైనా సరే పిల్లలకి ఏమన్నా నేర్పించినప్పుడు అయితే చిన్నప్పటి నుంచి నేర్పిస్తేనే పిల్లలకైతే అవగాహన ఉంటుందండి. పిల్లలు కూడా అంత ఏజ్లో నుంచి నేర్చుకుంటేనే వాళ్ళకు కూడా కొంచెం పట్టుదల అనేది ఉంటుంది, చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం కదా అని. ఈవినింగ్ అయితే లైటింగ్స్ కూడా బాగుంటాయండి, మనం ఫొటోస్ కానీ అవి చాలా బాగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు మేమైతే ప్రోగ్రామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మనకి సాటర్డే సండే అయితే ఇక్కడ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. చాలా బాగా చేస్తారండి ప్రోగ్రామ్ వచ్చేసి.
నమో నమః నమో.
బావా.
చిరంజీవి అమోదాను ప్రోత్సహిస్తూ ఆశీర్వదిద్దాం. సమన్వి గుప్తా.
Shloka Kadugula.
ఇక్కడ వచ్చేసి స్టేజ్ వెనకాల సైడ్ అన్నట్టు ఇక్కడ కూడా కొంచెం ప్లే గ్రౌండ్ అయితే ఉంటుందండి. ముందు కొంచెం ప్లే గ్రౌండ్ ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి. వెనక కూడా ఉయ్యాలలు ఇంకా వేరే వేరే ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి అయితే. కొంచెం పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు కొంచెం పెద్దవాళ్ళు కూడా ఊగుతూ ఉంటారు. ఇక్కడ చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ ఏరియాలో మాత్రం చాలా బాగుంటుంది, అసలు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మేమైతే షాపింగ్ బయటకు వెళ్దామని చెప్పేసి అని ఇటు వచ్చేసాము. మనం బయటకు వచ్చేటప్పుడు షాపింగ్ అయితే ఈ షాప్స్ అయితే ఉంటాయి అన్నట్టు, మనం కావాల్సినవి షాపింగ్ అయితే చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చేసి బాగున్నాయి కదా ఇవైతే మొత్తం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా టాప్స్ కానీ అలాగే ఇంకా వచ్చేసి జ్యువెలరీస్ 1 గ్రామ్ గోల్డ్ కానీ అవి చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. మేము కూడా కొంచెం అవి ఇవి అన్నట్టు కొంచెం షాపింగ్ చేశాను. నేను బయట వాటితో పోలిస్తే కొంచెం రీజనబుల్గా అనిపించింది నాకు, అందుకే ఇక్కడైతే తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి డ్రెస్సెస్, అలాగే చున్నీస్, అలాగే ఈ బుట్టలు చూసారా, ఇవి కూడా చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఇంకా చాలా కొంచెం నేను బయట చూసిన రేట్లకి ఇక్కడ కొంచెం అడిగిన రేట్లకైతే కొంచెం తక్కువ అనిపించింది కొన్ని కొన్ని షాపులలో వచ్చేసి. ఇక్కడ వచ్చేసి డ్రెస్సెస్, ఫ్రాక్స్, అలాగే శారీస్ కానీ బెడ్షీట్స్ కానీ చాలా తక్కువ అనిపించాయండి. ఇక్కడ వచ్చేసి నేను ఈ షాప్లోనే అయితే తీసుకున్నానండి. చాలా బాగా రేట్ అయితే తక్కువ అనిపించింది నాకైతే బయట వాటితో పోలిస్తే. ఇక్కడ వచ్చేసి తనైతే చూపిస్తున్నాడు అన్నట్టు వెరైటీస్ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి అని. ఇయర్ రింగ్స్ కూడా వెరైటీగా అనిపించింది, కొంచెం న్యూ మోడల్లో అనిపించింది. కావాలనుకుంటే ఇక్కడ సపరేట్గా బీడ్స్ కూడా అమ్ముతారండి. మనం బీడ్స్ కూడా తీసుకొని బయట అల్లించుకోవడం కానీ చైన్స్ లాగా, లేకపోతే చైన్స్ కూడా ఉంటాయి అన్నట్టు అల్లినవే ఉంటాయి. చిన్న చిన్న బీడ్స్ అవి వచ్చేసి చాలా తక్కువ అనిపించింది. ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. అలాగే బెడ్షీట్స్ కానీ, లేకపోతే పోచంపల్లి బెడ్షీట్స్ అని, ఇంకా బ్యాంగిల్స్ అని, ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకు ఓపిక ఉండాలే కానీ మనం ఒక్కొక్క షాప్ దగ్గర అయితే చూసుకుంటూ రావచ్చు. కొంచెం ఈ uppal shilparamamలో వచ్చి మనమైతే కొంచెం టైం పాస్ అయితే చేయొచ్చండి. సాటర్డే సండే అయితే కొంచెం జనాలు కూడా చాలామంది వస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ shilparamam వచ్చేసి mini shilparamam అంటారు ఈ శిల్పారామంని. ఇక్కడ బాగుంటుంది, పిక్నిక్ టైప్ కానీ అలా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇంటి నుంచి కూడా ఏమన్నా స్నాక్స్ తెచ్చుకొని కూడా మనం ఇక్కడ తినొచ్చండి, చాలా బాగుంటుంది. లేదా ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అన్నట్టు పోచంపల్లి డ్రెస్సెస్ కానీ లేకపోతే చాలా అంటే చాలా బాగున్నాయి. చెప్పలు కానీ అలాగే ఇంకా ప్రతి ఒక్కటి పిల్లల ఫ్రాక్స్ కానీ పిల్లలకు చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇవి వచ్చేసి అవి పింగాణికి సంబంధించినవండి. మేము 1 అవర్ అయితే ఉన్నాము, 7 కలా వచ్చేసామన్నట్టు. ఇక 1 అవర్ అయితే ఇక్కడ లోపలైతే ఇక మొత్తం తిరిగి అంత చేసేసరికి 1 అవర్ అయితే పట్టింది. ప్రోగ్రామ్ ఒకవేళ ఉంటే పిల్లలు డ్యాన్స్ చూసుకుంటూ ఉందామని అనుకున్నాం, కానీ ఇక ప్రోగ్రామ్ మేము వెళ్ళేసరికి అయిపోయింది కాబట్టి ఇక ఎమ్మటే ఇంటికైతే వచ్చేసాము. చెప్పాను కదండి ఫుడ్ కోర్ట్ ఉంటుందని, ఫుడ్ కోర్ట్ కూడా మనకి అక్కడ దగ్గరలోనే ఉంటుంది అన్నట్టు, స్నాక్స్ కానీ అవి ఇవి. ఇక్కడ వచ్చేసి కొద్దిసేపు అయితే లోపల కూర్చున్నాం అన్నట్టు. మొత్తం గ్రీనరీ చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రీనరీ మొత్తం చుట్టుపక్కల మొత్తం గ్రీనరీ అయితే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మేము బయటికి అయితే వెళ్తున్నాము. మనం ఒక్కసారి లోపలికి వచ్చామంటే మళ్ళీ మనం బయటికి వెళ్ళేటప్పుడే వెళ్ళాలండి. మళ్ళీ ఒకసారి మళ్ళీ బయటికి వెళ్ళి లోపలికి వస్తానంటే వాళ్ళైతే పంపించరు. టికెట్ తీసుకున్న తర్వాత అయితేనే లోపలికి పంపిస్తారు అన్నట్టు. మనం అందుకే లాస్ట్ వరకు ఉండి బయటికి వెళ్ళడమే బెటర్ ఉంటుంది. అలాగే బయట కూడా కొద్దిసేపు మనం టైం అయితే స్పెండ్ చేయొచ్చండి, బాగుంటుంది బయట కూడా లొకేషన్ అనేది. ఇంకా లైటింగ్స్ కూడా ఉంటుంది, మొత్తం గార్డెన్ టైప్లో ఉంటుంది అక్కడ. ఆ లైటింగ్ కానీ చాలా బాగుంటుంది. కానీ మేము వెళ్ళినప్పుడైతే ఇక్కడ వచ్చేసి లైటింగ్ అయితే లేదు, బాగుంటుంది ఇక్కడ కూడా మొత్తం. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడూ ఉండాలి. వీడియోని మాత్రం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.